అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. మార్చి 3వ తారీఖు సోమవారం మేషరాశి వారి లైఫ్ అనేది సెటిల్ కాబోతుంది. లైఫ్ అనేది ఖచ్చితంగా సెటిల్ అయిపోబోతుంది. ఏ విధంగా మేషరాశి వారి యొక్క లైఫ్ సెటిల్ అవుతుంది, అలాగే మార్చి 3వ తారీఖు సోమవారం రోజున మేషరాశి వారికి ఎలా ఉంటుందని పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అధికంగా మోస్తూ ఉంటారు. అతి చిన్న వయసు నుండి కుటుంబం యొక్క బరువు బాధ్యతలను మోయటం వల్ల వీరికి జీవితం పైన పూర్తి అవగాహన ఉంటుంది. అంతేకాదు, కుటుంబం యొక్క పరువు ప్రతిష్టను నిలబెట్టడానికి వీరు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి అధికమైనటువంటి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. వీరు జీవితంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి మేషరాశి వారికి ఏ లైఫ్ సెటిల్ అయ్యేటువంటి న్యూస్ తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుందో తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి లైఫ్ సెటిల్ అయ్యేటువంటి వార్త అనేది రావాలి అంటే కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోవాలి. ఆ పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు అంటే వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక ఈ రాశివారు అత్యంత ధనవంతులు, ధైర్యవంతులు కూడా. అంటే ధైర్యంతో వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు తప్ప వీరు మొదటి నుండి ధనవంతులు అంటే కాదు, ఎంతో కష్టపడి వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకొని అలాగే వీరికి ఉన్నటువంటి పలుకుబడిని ఎక్కడ ఉపయోగించుకోరు. వీరు ఎక్కడ వీరి కష్టం ఉంటుందో వీరి కష్టాన్ని మాత్రమే ఉపయోగించుకుంటారు. తెలివితేటలు, సొంత నిర్ణయాలు తీసుకొని పై స్థాయిలో ఉంటారు, పైకి ఎదుగుతారు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా అంటే చాలా ధైర్యవంతులు, చాలా ధైర్యవంతులు. ఎందుకంటే కనుక వీరు మగవారితో సమానంగా కూడా ధైర్యంగా ఉంటారు మేష రాశివారు. ముఖ్యంగా అధికమైనటువంటి కష్టాన్ని కూడా తీసుకుంటారు. ఎంత కష్టమైనా సరే తప్పకుండా భరించేటువంటి శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎంతటి కష్టమైనా సరే వీరు ఏ కష్టాన్నైనా సరే, ఎంతటి కష్టాన్నైనా సరే అస్సలు వెనకాడరు అని అధికమైనటువంటి కష్టాన్నైనా సరే వీరు మోసే అంత శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయితే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు. వీరు జీవితంలో ఏదైనా అనుకుంటే సాధించి తీరుతారు. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు, రక్షిస్తూ ఉంటారు. ఆపదలో ఉన్న వారిని రక్షించడంలో ఈ రాశివారు చాలా ముందుంటారు అని చెప్పుకోవచ్చు. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు.
అలానే వీరికి ముందంజు జాగ్రత్త, ముందుగా ఆలోచించేటువంటి వ్యక్తిత్వం అధికంగా ఉంటుంది. అంటే ఏదైనా సరే ముందుగా ఆలోచిస్తారు, మంచిగా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీలైనంత మట్టుకి వీరు సహాయం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అది ఏదైనా సరే అంటే ఒక సహాయం చేయడానికి వీరు చాలా ఇష్టపడతారు, చాలా ముందంజలో ఉంటారు. ఏదైనా సరే సహాయం చేయడంలో మాత్రం వీరిని మించినటువంటి వారు ఉండరు అని చెప్పుకోవచ్చు. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అని ఒకసారి నిర్ణయించుకున్నారు అంటే ఖచ్చితంగా ఎదిగి తీరుతారు. ఇక జీవితంలో వీరికి తిరిగి అనేది ఉండదు, ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. ఇక వీరు ఎంతైతే ఎదుగుదల ఉండాలని అనుకుంటున్నారో, ఎంత ఎదగాలని అనుకుంటున్నారో అంత ఎదిగేంత వరకు కూడా వీరు అసలు వీరి యొక్క పట్టుదలని ఎక్కడ కూడా ఆపరు. వీరు అనుకున్నటువంటి గమ్యాన్ని రీచ్ అయ్యేంత వరకు కూడా ఎక్కడ కూడా వీరి యొక్క పట్టుదలను ఆపరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా దైవానుగ్రహం ఉంటుంది. తద్వారా వీరు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి అతి త్వరగా వెళ్తారు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం ఉంటుంది. కానీ వీరు చెప్పుడు మాటలు వినకూడదు. ఎవరైనా ఏమైనా చెడు చెప్పినా అంటే మీ మేలును కోరేవారు ఎవరైతే ఉన్నారో వారి గురించి మీరు చెడు చెప్పేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కనుక అలా ఎవరైనా సరే మీ గురించి మంచి కాకుండా చెడుగా ఆలోచించే వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క మేలును కాకుండా మీ యొక్క బాగోగును కాకుండా మీరు చెడిపోతే చూడాలని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారికి దూరంగా ఉండాలి. అలానే మీరు ఎదుగుతూ ఉంటే సమాజం ఖచ్చితంగా మిమ్మల్ని అంటే చూసి ఓర్చుకోలేదు. కొంతమంది మీ చుట్టూరా ఉంటూనే మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారిని మీరు చాలా దూరంగా పెట్టాలి. ఎప్పుడైనా సరే ఏడుపు ఎవరైతే మన పైన ఏడుస్తూ ఉంటారో వీరు బాగున్నారు అని చెప్పేసి అలాంటి వారికి చాలా చాలా దూరంగా ఉండాలి. అప్పుడే మనం జీవితంలో ఎదగగలుగుతాము. ఎప్పుడైనా సరే నరదిష్టి ఉన్నటువంటి అంటే చోటు లక్ష్మీదేవి ఉండదు. అంటే జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు. కనుక మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటున్నాం కనుక అమ్మవారి అనుగ్రహం కోసం మనం అంటే ఎప్పుడైనా సరే నరదిష్టి లేకుండా చూసుకోవాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. అయితే ఈ నరదిష్టి చేసేటువంటి వ్యక్తులు మన పక్కనే ఉంటారు, మన చుట్టూరా ఉంటారు. అలానే మనకు ఎప్పుడు కూడా వెన్నంటూ ఉన్నట్టే ఉంటారు కానీ మనకు కనిపించరు, బయట కూడా పడరు ఈ వ్యక్తులు. అయినప్పటికీ ఈ వ్యక్తులను మనం గుర్తించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఎవరు మనను మంచి కోరుతూ ఉంటారు, ఎవరు మన వెనక చెడుకు మన గురించి ఆలోచిస్తున్నారు అనేటువంటి దానిపైన అవగాహనను కలిగి ఉండాలి. అప్పుడే మనం జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాము. ఇక ఈ రాశి వారికి ఉన్నటువంటి తెలివితేటలతో ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారు. వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు అంత గొప్పవి అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలతో ఖచ్చితంగా ఏదైనా సరే సాధించి తీరుతారు. వీరికి అంతటి గొప్ప తెలివితేటలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క లైఫ్ అనేది సెటిల్ అవ్వబోతుంది. అలాగే లైఫ్ సెటిల్మెంట్ అయ్యేటువంటి ఒక వార్తను ఖచ్చితంగా వీరు వింటారని చెప్పుకోవచ్చు. అయితే మరి ఏ ఏ అంటే లైఫ్ను సెట్ చేసేటువంటి వార్త ఏది, ఆ వార్త ఏంటిది అంటే గనక వీరు జీవితంలో ఎదగాలి అనుకుని చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, లేదా వీరు ఒక ఉద్యోగం చేయాలనుకుంటున్నారు, లేదా వీరికి ఆస్తి రావాల్సినటువంటిది ఉంది, తాతల ఆస్తి కావచ్చు, లేదా తల్లి లేదా తండ్రి ఆస్తి కావచ్చు, అవి కూడా మీకు రావాల్సి ఉన్నాయి కానీ రావటం లేదు అనుకోండి. ఖచ్చితంగా మీకు ఈ సమయంలో మాత్రం అవన్నీ కూడా తొలగిపోయి, అంటే మీకు ఏదైతే చెడు శక్తులు రాకుండా అడ్డుకుంటూ ఉన్నాయో ఆ చెడు శక్తులు తొలగిపోయి మీకు అదృష్టం పడుతుంది. అంతేకాకుండా మీరు ధనవంతులుగా మారుతారు. ఉద్యోగంలో కూడా మంచి ఫలితం ఉంటుంది. రావాల్సినటువంటి ధనం కూడా వచ్చి తీరుతుంది. అంతేకాకుండా కుటుంబ పరంగా కూడా ఉండేటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్న కాదు, దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. అత్యంత ఉత్తమమైనటువంటి స్థాయికి ఎదగగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది. మీకు లైఫ్ సెటిల్ అయ్యేటువంటి వార్త తప్పకుండా వస్తుంది. ఈ వార్త ఎప్పుడు వస్తుంది అంటే గనక సాయంత్రం, అంటే సాయంత్రం తర్వాత వస్తుంది. సాయంత్రం 5 అంటే 4 ఈ మధ్యలో మీకు ఖచ్చితంగా వస్తుంది. సాయంత్రం 4 నుండి 5 మధ్యలో ఈ వార్త అనేది వస్తుంది. మీ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. తగిన కష్టం కూడా చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. కష్టపడితే తప్పకుండా ప్రతిఫలం అనేది ఉండి తీరుతుంది. కనుక ఈ రాశి వారు కష్టపడితే కనుక ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి పని వాతావరణం ఈరోజు చాలా మెరుగ్గా ఉంటుంది. జీవితం ఆనందంగా ఉండడానికి మీ స్నేహితులతో కలిసి సమయం గడపండి. లేనిచో మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది. ఈరోజు ఏదో అసాధారణమైన పనిని చేయగలిగి లాగా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు ఇది. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమవ్వండి. మరి చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగువులు, అనవసరంగా ఇతరులు తప్పులెంచడం మానండి.
మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలనుకుంటే మీ పనుల్లో మీరు కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతులతో మీ పనులు పూర్తి చేయండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలన్నింటినీ కూడా తీసుకెళ్లేలాగా చూడండి. అద్భుతమైన శ్రమ సమయానికి మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందటం వలన కోరుకున్న ఫలితాలు తీసుకొని రాగలదు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు రుచి చూడనున్నారు. మీరు ఒక మంచి పెద్ద పనిలో భాగమవుతారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడుతుంది. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొద్ది అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి. జీవితంలో ఎత్తుపలాలు పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఆఫీసులో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలాగా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి. ఒక స్నేహితుడు, ఒక స్నేహితురాలు మీ యొక్క విశాల భావాలను, ఓర్పును పరీక్షించడం జరగవచ్చును. మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి. ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతుకంగా ఆలోచించి ముందడుగు వేయండి. అసలు అనుకోని మార్గాల ద్వారా ఆచించగలుగుతారు. ధన్యవాదాలు.